మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
చేతికి అందొచ్చిన చెట్టంత కొడుకు ఉన్నత శిఖరాలకు ఎదిగి మమ్మల్ని సాకుతాడు అనే సమయంలో రోడ్డు ప్రమాదం రూపంలో ఆ కొడుకును తీసుకువెళ్ళిపోయింది. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం మసిరెడ్డి తండాకు చెందినటువంటి ప్రవీణ్ జార్ఖండ్లో ఉద్యోగరీత్యా గత సంవత్సరం నుండి అక్కడ పనిచేస్తున్నాడు. గత రాత్రి ప్రవీణ్కు గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో ఆయన అక్కడ మృతి చెందడం జరిగింది. ఇప్పుడైతే మనం ప్రవీణ్ గ్రామంలో ఉన్నాము. అసలు ప్రవీణ్ ఎప్పుడు అక్కడికి వెళ్ళాడు, అసలు ప్రమాదం ఎప్పుడు జరిగింది అనేది మాత్రం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గిట్ల జార్ఖండ్కి పోయి జారిపోయేస్తాడు నా కొడుకు అనుకోలే నేను. మమ్మల్ని సాస్తాడని అనుకున్నాం.
నా స్థానంలో నా కొడుకు ఉంటే.
ఏ జార్ఖండ్ కు ఉపాధి నిమిత్తం పోయినటువంటి ప్రవీణ్ అయితే ఆ రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం జరిగింది. ప్రస్తుతం అయితే మనము మసిరెడ్డి తండా వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాము. అంటే ఆ ప్రవీణే వాళ్ళ కుటుంబ పోషణ మొత్తం కూడా చూసుకునేది. దాదాపు ఒక పద్దెనిమిది నెలల నుంచి ఆయన జాబు చేయడం జరుగుతుంది ఒక ప్రైవేట్ కంపెనీలో జార్ఖండ్ లో అని కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు తెలిపారు. అయితే ప్రవీణ్ కూడా మొత్తం వాళ్ళ కుటుంబ పోషణ మొత్తం ఆయనే చూసుకుంటారు. ఇంట్లో వాళ్ళ బాబాయిలు వీళ్ళు వాళ్ళ బాబాయిలను కూడా ఆయనే చూసుకోవాలంటే వాళ్ళ యొక్క చాలా క్లిష్ట పరిస్థితి అని కూడా మనము చెప్పుకోవచ్చు. వాళ్ళ అమ్మ అయితే ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. అసలు ప్రవీణ్ ఏం చదువుకున్నాడు, ఎన్ని రోజుల నుంచి జాబ్ చేస్తున్నాడు అయితే మనము మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. అంటే చాలా కష్టం, ఎందుకంటే కొడుకు మరణించిన బాధను ఎవరైనా కూడా తట్టుకోలేరు. అంటే ప్రవీణ్ వాళ్ళ అమ్మ కూడా ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ చెప్పండి, ఎట్లా జరిగింది? ప్రవీణ్ ఎన్ని రోజులు అక్కడ జార్ఖండ్ లో జాబ్ చేయబట్టి?
పద్దెనిమిది నెలలు అవుతుందన్న అడిగి పోయి పద్దెనిమిది నెలల సుంది అక్కడనే ఉన్నాడు. ఒక రెండు సార్లు ఇంటికి వచ్చిండు. మళ్ళీ మొన్న దసరాకు రమ్మంటే కూడా రాలేదు. ఇక నేను డ్యూటీకి పోతున్నా అని అన్నాడు. పోయేటప్పుడు దారిలో అట్లా జరిగిందట. కోళ్ళ వ్యాన్ అన్నారు, అది ఏ బండి అన్నది మేము చూడలే, మాకు తెలియదు కదా సంగతి. బాగానే ఉన్నాడు బాగానే ఉన్నాడు అని మాతోటి చెప్పిండ్రు. చనిపోయిండు అని నిన్న చెప్పిండ్రు. అంతే ఇక సాదటైనా అయినా మమ్మల్ని మమ్మల్ని చూసుకున్నట్టు అయినా మేము ఏం లేని వాళ్ళం, మాకు ఇంకేం లేదు, నాకు కూడా ఎవరు లేరు ఇంకా నా కొడుకులు తప్ప.
అంటే ఎట్లా అంటే మరి ఏమన్నా అంటే ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల నుంచి ఎప్పుడైనా ఫోన్ చేసి మాట్లాడిండా? నిన్న డ్యూటీకి పోయే ముందు ఏమైనా ఫోన్ మాట్లాడిండా మీతో?
సోమవారం నాడు మాట్లాడిండు, మంగళవారం మాట్లాడిండు, రోజు మాట్లాడుతూనే ఉంటాడు. మాట్లాడతాడు దినం తప్పిస్తే దినం, ఎప్పుడైనా మాట్లాడుతూనే ఉంటాడు. దినం తప్పిస్తే దినం మాట్లాడతాడు, బాగానే చెప్పేది.
అంటే ఎట్లా మరి ఎట్లా మరి ఇప్పుడు ఆ, ఏం జరిగిందని చెప్పారు అక్కడ మీతో వాళ్ళు ఏమైనా చెప్పారా?
వ్యాన్ తాకింది అన్నారు.
ఉమ్,
వ్యాన్ తాకింది, కోళ్ళ వ్యాన్ అన్నారు.
ఉమ్,
అది వ్యాన్ అన్నది తెలియదు, వేరే వెహికల్ అన్న ఏ తెలియదు అన్నది తిన్నాం.
ఉమ్, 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 ఉమ్.
అంత దూరమాయే, మాకు ఎట్లా తెలుస్తుంది?
ఏం చదువుకున్నాడు?
తల్లి ఆయన ఆ చదువులు నాకు రావయ్యా, వాళ్ళ డాడీకి ఎరక.
ఏం చదువుకున్నాడు? ఉమ్,
ఆయన చదువు ఎంత చదివిండో నాకు అది వీటి పేర్లు రావు దేవుడా, నేను చదువుకోలే.
ఉమ్, ఉమ్,
బీటెక్ అట అయిపోయిందట. నా కొడుకులకి ఎరక, నాకు తెలియదు. అట్లా పోతన్నా అంటే పోయిండు, పొమ్మన్నాం.
ఉమ్, ఉమ్,
పైసలు కావాలంటే బాకీ తెచ్చి అయినా ఇచ్చిండు.
ఉమ్.
మమ్మల్ని జాస్తాడు కదా మా కొడుకు అని మేము అనుకున్నాం. కానీ ఇట్లా అక్కడ పోయి చనిపోతాడు, ఇట్లా జార్ఖండ్కి పోయి జారిపోయి వస్తాడు నా కొడుకు అనుకోలే నేను. మమ్మల్ని సాస్తాడని అనుకున్నాం. మేమిద్దరం కాక ఇంకా తోడు మా వెనకాల వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా పోషించేది ఆయనే, మాకెవ్వరు.
అంటే తల్లిదండ్రులే కాకుండా కూడా కుటుంబ బాధ్యత మొత్తం కూడా ప్రవీణే మోసేవాడని కూడా వాళ్ళ ఆ, తల్లి చెప్తుంది. అంటే ప్రవీణ్ మృతి చెందడం మాత్రము చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే చేతికి అందొచ్చిన చెట్టంత కొడుకు మృతి చెందడం కూడా ఇక్కడ ఆ, ఈ గ్రామంలో కూడా తీవ్ర విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. అంటే అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి కొడుకు ఉద్యోగం చేస్తాడు, మమ్మల్ని ఆ, సాదుతాడనే ఆ, కొంత వాళ్ళ తల్లిదండ్రుల కోరిక నెరవేరక ముందే కొడుకు మృతి చెందిన ఘటన ఆ మసిరెడ్డి తండాలో మాత్రము ఆ, విషాదాన్ని నింపిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రవీణ్ గత సంవత్సరం క్రితమే ఒక ప్రైవేట్ జాబ్ ఎక్కడం జరిగింది. ఇప్పుడిప్పుడే మా కుటుంబము సెట్ అవుతుందన్న పరిస్థితిలో కూడా కొడుకు మృతి చెందడంతో కూడా కుటుంబ సభ్యులు మాత్రం దుఃఖసాగరంలో మునిగిపోయారు. మనతో పాటు వాళ్ళ నాన్న ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. అంటే ఎట్లా జరిగిందట ప్రమాదం, అసలు ఏం జరిగింది?
మా కొడుకు సంవత్సరం అయ్యాక ఫోర్మెన్ ఫోర్మెన్గా సెలెక్ట్ అయ్యిండు.
ఉమ్, ఉమ్,
సంవత్సరం పద్దెనిమిది నెలలు అవుతుంది అక్కడ ఉండబట్టి.
ఉమ్,
మొన్న బుధవారం రెండు గంటల షిఫ్ట్ ఉంటుంది.
ఉమ్,
పోతే పోకూడతోనే వ్యాన్ వచ్చి గుద్దిందన్న సంగతి నేను చూడలేదు స్వయంగా.
ఉమ్,
స్పాట్లో ఎగిరిపోయినాడు.
ఉమ్. అంటే ఎన్ని రోజులు ఇక్కడ వర్క్ చేయబట్టి ఎన్ని రోజులు అవుతుంది అక్కడ?
పద్దెనిమిది నెలలు అవుతుంది.
పద్దెనిమిది నెలలు.
పద్దెనిమిది నెలలు అవుతుంది.
ఉమ్,
పద్దెనిమిది నెలలు అవుతుంది సార్ ఇప్పుడు.
ఉమ్. ఏం చదివిపించినావు మీ కొడుకును?
బీటెక్.
బీటెక్ చదివిపించినావు.
బీటెక్.
ఉమ్,
ఒక్కడే కొడుకు.
ఉమ్,
నేను కూడా ఎడ్యుకేటెడే, కానీ నేను చెడిపోయినా నా స్థానంలో నా కొడుకు ఉండి మా కుటుంబాన్ని ఆదుకుంటారని చెప్పిన ఉద్దేశంతోనే బీటెక్ దాకా చదివించిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
సంవత్సరంన్నర క్రితం జార్ఖండ్ పోయిండు.
ఉమ్.
డ్యూటీ పోయే సమయంలో యాక్సిడెంట్ అయ్యి స్పాట్లో చనిపోయాడు.
తనకు ఒకడే కొడుకు, కుటుంబాన్ని పోషించే కొడుకు కూడా మృతి చెందడంతో కూడా వాళ్ళు కుటుంబ సభ్యులు మాత్రం ఆ, దుఃఖ సాగరంలో మునిగిపోయారు. ఇక్కడ జార్ఖండ్ లో ఒక ఆ, గుర్తు తెలియని వాహనం ఆ, ఢీకొట్టడంతో కూడా ప్రవీణ్ అయితే అక్కడ మృతి చెందాడని చెప్పి కూడా ఆ, కుటుంబ సభ్యులు చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ భరత్ తో సతీష్, sumantv, సిద్దిపేట.
ఇట్లా జార్ఖండ్కి పోయి జారిపోయేస్తాడు నా కొడుకు అనుకోలే నేను. మమ్మల్ని సాస్తాడని అనుకున్నాం.
నా స్థానంలో నా కొడుకుంటే.